గుడ్ మార్నింగ్ అండి. ఇంక ఇవాళైతే క్యారేజీకి వచ్చి ఎగ్ గుడ్డుతో పాటు ఆమ్లెట్ అయితే వేస్తాను అనమాట, సింపుల్గా అయిపోయేలాగా. సాల్ట్ జల్లేస్తున్నా, తర్వాత కొంచెం కారం. అంతే, ఉప్పు కారం జల్లేసుకుంటే అయిపోయినట్టే. ఇంకా అప్పటికప్పుడు కావాలి, అర్జెంటు టైం లేదనుకుంటే ఇంక ఇలాగ వేసేస్తాను అనమాట. ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మళ్ళీ తిరిగేసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది అనమాట. సింపుల్గా చిటికలో అయిపోద్ది. ఇప్పుడు క్యారేజ్ అయితే పెట్టేసుకుందాం. క్యారేజీలోకి అయితే పచ్చిపులుసు చేశాను అనమాట. ఈ అర వచ్చింది చిన్నగాన, 3 గిన్నెలు క్యారేజీకి 3 గిన్నెలు పైన ఇది వచ్చింది అనమాట. దీంట్లో అయితే ఆమ్లెట్ వేసుకుందాం. మూత పెట్టేస్తున్నా. గ్లాసులో అయితే పచ్చడి వేసి ఇలాగ అన్నంలో అయితే పెట్టేస్తాను. దానిపైన పచ్చిపులుసు గిన్నె, దానిపైన ఆమ్లెట్, దాని కిందకు వచ్చేసి పెరుగన్నం అనమాట.
ఇంక సెట్ మనకైతే క్యారేజీ పెట్టడం అయిపోయింది. టీ అయితే కాగిపోయింది. బావకైతే టీ పోసేస్తున్నాను. టీ కూడా రెడీ. మన చెట్టుకి గులాబీ పూలు అయితే పూసినాయి. ఒక రొబ్బకే 10 పూలు పూసినాయి అనమాట. 1 2 3 4 5 6 7 8 9 10 11 పూలు పూసినాయి. 11 పూలు పూసినాయి ఒక రబ్బనే. ఇలా చెట్టు అంతా పూస్తే ఎంత బాగుండవు కదా, అందంగా ఉండనమాట. తిక్కు పింక్ అనమాట. వర్షం పడుతుంది కదా, ఫోన్లో అయితే లైట్గా కనబడుతుంది కానీ క్వాలిటీ లేక ఇదైతే తిక్కుగా పూసేసినాయి పువ్వులు అయితేని. ఇవి అయితే బొగడబంతి పువ్వులు అనమాట. ఇవేమో శంఖం పువ్వులు. లోపల పూసినాయి బాగా దాచుకుంటున్నట్టుంది. ఇది కోసేస్తున్నాం రోజు దేవుడి కాడ ఎడతాయి కానీ. ఇవాళ వాతావరణం అయితే ఇలా మబ్బు మబ్బుగా ఉందనమాట. నిన్నైతే వర్షం పడింది నైటు. ఇంకా వర్షం డైలీ పడుతుంది అనమాట మాకు, గ్యాప్ లేకుండాను ఏదో ఒకటి అయ్యాన్ని. ఇంకా వాళ్ళ వాతావరణం అయితే ఇంకా అలా మబ్బు మబ్బుగా ఉంది. మరి ఏం చేస్తుందో తెలీదు. ఇట్లా అరిచేస్తున్నాయి అని చూడండి చెరువులో ఎలా చూస్తున్నాడో. ఇంకా టీటీ పెట్ట అయితే తెగ అరిచేస్తుంది అనమాట. బాగా పనికి వెళ్ళిపోయాడు కదా, ఇంకా ఖాళీయే పని, ఇంట్లో పని అయితే ఇంకా చేసుకుంటామని అనమాట. ఈ వంగ మొక్కలు వరకు కప్పెట్టినప్పుడు చూపించాను కదా, నర్సరీలో తెచ్చాడు బాగా కప్పెట్టానని. ఇట్లు మొదలైతే బాగా కొలు పట్టేసింది. గడ్డి చూసారు ఎలా ఉందో. గుమ్మడికాయలు అప్పుడు కుళ్ళిపోతే ఇంటికి కట్టిన కాయలు కట్టి ఇక్కడ వేసేస్తే ఇవి మొలిసిపోయినాయి అనమాట. గుమ్మడి పాదు ఇలాగ ఉంది, ఇదేమో ఆగాకరకాయ పాదు మొలిసింది. ఇదివరకు బయట తెచ్చిన కాయలు ఇక్కడ పాడేస్తాను, ఆగాకరకాయ పాదే అని అనుకుంటున్నాను నేనైతేని. చూడాలి ఏం కాయలు కాస్తుందో. దీనికైతే పైకి ఎక్కిస్తున్నాను. ఇంక ఈ గడ్డి అయితే శుభ్రం చేస్తానమాట. వంకాయలు అయితే దిగుతున్నాయి. ఇదిగోండి పూత పిందులు ఉన్నాయి అన్నమాట. అదిరిపోయి అనుకుంటానే ఉన్నాను, ఏమన్నా అదిరిపోతాయి. పుట్ట పుట్ట బాబు. ఆపే.
ఇక్కడ కాదు, ఇది వెళ్ళరా. ఇదిగో ఏదో ఉంది అక్కడ, అందుకే దానికి అన్ని చీమలు వచ్చినాయి. పుట్ట పుట్ట. బాగా గడ్డెట్టేసింది కదా, ఇట్లా మొదలైతే శుభ్రం చేశాను అనమాట. మొదట్లో చేస్తే చాలు, ఇంకా ఇంత గడ్డి అయితే పీకలం చీమలు అయితే చితకుట్టేస్తున్నాయి. వంకాయ అయితే ఒక కాయ కాసింది అనమాట. ఓ పిండి ఉంది, ఒక కాయ ఉంది. ఇంక ఇవైతే కాస్తాక రెడీగా ఉన్నాయి కదా. ఇంక గడ్డి మందు కొడితే బాగా ఇదంతా అడవిలాగా అయిపోయింది. ఈ అడవంతా కదంతా చేస్తుంది. ఇదైతే బచ్చల కూర అంట, చూసారా ఎలా ఉందో. పప్పులు వేసుకుందాం ఒక రోజున కోసి. ఎప్పుడో చిన్న మొక్క తెచ్చి వేసాను అనమాట. దానివల్ల ఇది మొత్తం ఈ దిబ్బంతా కూడా ఇలా గడివిలాగా అయిపోయి అక్కడక్కడ అయితే పాకేస్తుంది. మొత్తం చాలా చోట్ల కంట పాకెళ్ళిపోద్ది అనమాట. ఇది ఒక దుక్కునేసామంటే చాలా చోట్ల పాకేద్ది అలాగా. అదైతే కూర గుమ్మడి పాదు, కూర వండుకుంటాం కదా ఆ గుమ్మడికాయలు పాదు అనమాట అది. ఇంకా బాగా గడ్డెట్టేసింది. మొక్కలు మొదలు కదా కలుపు తీసామనుకో కొంచెం గాలి ఆడుతుంది కదా మొక్కలు, కానీ ఇంకా మొదలైతే తీసాను అనమాట. ఉన్నదైతే బాగా కలుపు మందు అయితే కొట్టేస్తాడు. కలుపు మందు కొట్టకపోతే ఇంక ఇదైతే పీకాలంటే పీకలేమన్నమాట. బాగా అడవిని చీమలు, కరెంట్ చీమలు అయితే చితకుట్టేస్తున్నాయి. సరేనా, ఇంకా ఇవాళ వీడియో అయితే అయిపోయింది. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం.